నువ్వు జంతువు, నువ్వు గాడిద, నీ అబ్బా, నువ్వు వ్యభిచారం చేయించే బ్రోకర్, నువ్వు కుక్క, నువ్వు స్టూపిడ్ మూర్ఖుడివి, నువ్వు పిచ్చోడివి, నువ్వు పంది. వీటిని అరబిక్లో తెలుసుకుందాం రండి. నువ్వు జంతువు, నువ్వు జంతువు అనేదాన్ని యా హైవాన్, నువ్వు జంతువు అనేదాన్ని యా హైవాన్ అని అంటారు. నువ్వు గాడిద, నువ్వు గాడిద అనేదాన్ని యా హిమార్, యా హిమార్ అని అంటారు. వ్యభిచారం చేయిస్తూ ఆ వృత్తిలో బ్రోకర్గా ఉంటూ సంపాదించుకునే వారిని గవ్వాద్, గవ్వాద్ అని అంటారు. నీ యబ్బ, నీ యబ్బ అంటే అబూక్, అబూక్ అని అంటారు నీ యబ్బ అని. ఇక్కడ సిచ్యువేషన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. కోపంలో అబూక్ అంటే నీ యబ్బ అని. నార్మల్గా మాట్లాడుకునేటప్పుడు అబూక్ అంటే మీ నాన్నగారు అని, సరేనా? నువ్వు కుక్క అంటే యక్కల్బ్, నువ్వు కుక్క యక్కల్బ్. నువ్వు స్టూపిడ్ మూర్ఖుడివి, యగ్గబి, స్టూపిడ్ని మూర్ఖుడిని, దాన్ని వచ్చేసి యగ్గబి అని అంటారు. నువ్వు పిచ్చోడివి, నీకు పిచ్చితనం ఉంది, వెర్రితనం ఉంది. వీటిని అరబిక్లో ఇంత్ మజ్నూన్ అని అంటారు. ఇంత మజ్నూన్ అని అంటారు. ఇంత మహ్బూల్ అని కూడా అంటారు. ఇంత మజ్నూన్ అని అంటారు, ఇంత మహ్బూల్ అని కూడా అంటారు. మజ్నూన్ అన్నా సరే మహ్బూల్ అన్నా సరే సేమ్ మీనింగ్. నువ్వు పంది, నువ్వు పంది అనేదాన్ని యా ఖింజీర్, యా ఖింజీర్ అని అంటారు. అంతేనండి. వీటిని తెలుసుకున్నారు కదా, తెలుసుకున్నట్టే ఉండండి, కానీ ఉపయోగించొద్దు. ధన్యవాదాలు.